శిక్షణ, బోధన, పరిశోధనలతో వ్యవసాయ విభాగాల.
अनेक विधि नव तकनीकी पारिस्थितिकी का संरक्षण, शस्य श्यामला छवि भारत की, जय जय कृषि परिषद भारत की। हिम प्रदेश से सागर तट तक।
దున్నుకోవడానికి డబ్బులు కావాలంటే ఒక రెండు వేల రూపాయలు ఈరోజు వేయటం జరుగుతుంది. అలాగే మధ్యలో కలుపు తీసుకోవడానికి అప్పుడు కూడా ఒక రెండు వేల రూపాయలు వేయడం జరుగుతుంది. పంట కోసే ముందు కూడా ఒక రెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొత్తంగా మీ అకౌంట్లో డైరెక్ట్గా మీ నేరుగా మీ అకౌంట్లోనే పడుతుంది. ఇంకా ఎవరైనా ఎలిజిబుల్ క్యాండిడేట్లు ఉన్నట్లయితే మనకి మరి ప్రతి గ్రామంలో
అనుసంధానంగా ఉంటూ ప్రభుత్వం నుంచి వచ్చే వివిధ కార్యక్రమాలు కేవీకేలతో అనుసంధానం కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్తో.
ఎంప్లాయీస్కి, సైంటిస్ట్కి, రీసెర్చర్స్కి ఈ పిఎం కిసాన్ ప్రోగ్రామ్కి విచ్చేసిన మహిళలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నా ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా వ్యవసాయంలో ఒక మంచి సపోర్ట్ సిస్టమ్, అంటే పెట్టుబడి చేసుకునే టైంకి రైతుకు ఉపయోగపడేటట్టు ప్రతి మనిషికి ఒక ఎకరాకు సంబంధించిన రెండు వేలు చొప్పున మూడు సీజన్స్లో ఇస్తే కనుక వాళ్ళు విత్తనాలు కానీ ఏమైనా కొనుక్కోవడానికి వీలుగా ఉంటుందని దాంట్లో కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఒక సమ్మేళనంతో ఈ ప్రోగ్రాం ముందుకు చేసుకుంటూ వస్తున్నాము. మన జిల్లా వరకు వస్తే మనకి టెనెంట్స్ ఫార్మర్స్కి కంటే ఎక్కువ కూడా ఎవరి పొలంలో వాళ్ళు దున్నుకునేదానికి ఎవరి పొలం వాళ్ళు చేసుకునే నెంబర్ కొంచెం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఇప్పుడు వాతావరణ పరిస్థితులు కానీ అన్సీజనల్ రెయిన్స్ కానీ వర్షపాతం వల్ల కానీ చాలా డ్యామేజ్ జరిగేటప్పుడు కూడా కొంతవరకు ఈ న్యాచురల్ ఫార్మింగ్ దాంట్లో మేజర్గా ఏ అంశాలు చేయాలన్న దాంట్లో ఒక మెయిన్గా ఎక్స్పెరిమెంటల్ పరంగా ఒక యాభై మంది వరకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
लोगों ने जो जनादेश दिया है वो वाकई अभूतपूर्व है। इस जनादेश ने एक नया इतिहास रचा। दुनिया के लोकतांत्रिक देशों में ऐसा बहुत कम ही देखा गया है।
ఎర్రగొండ మండలం పోలా మునీశ్వరి.
అలాగే సుశీల్, ఓకే, అలాగే ఇంకా యాభై మందికి అయిపోయిన తర్వాత గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి చేతుల మీదుగా వీళ్ళందరికీ కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. గట్టిగా గట్టిగా.